దేవుని పేరిట అందరికి వందనాలు. చిన్ని అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి, సంఘ కాపరులకు, సంఘ బిడ్డలకు అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లించడం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం నిమిత్తం మొదలుపెట్టు. మహోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. అవునయ్యా, అల్పుడను, పాపులలో ప్రధాన మట్టి వాడనయ్యా. అవునయ్యా, నేను నిలిచి ఉండగా నాన్న, అవునయ్యా, నేను కాదు మాట్లాడేది, మీ పరిశుద్ధాత్మ ద్వారా నా నోటిని బూరగా వాడుకొనండి అయ్యా. అవునయ్యా, నీది కాదైన మాట నా నోటి నుంచి పలుకుచుండగా అది అక్కడే ఆగిపోవును గాక. అవునయ్యా, అగ్ని వలెనైనా మీ మాట వెళ్ళును గాక నైనా. అవును ప్రభా యేసయ్యా, మీరే మాట్లాడండి నైనా. అవునయ్యా, నేను నిల్చుంటునగా ప్రభా యేసయ్యా, నేను కాకుండా నైనా మీరే మాట్లాడమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ పూజిస్తూ మా క్రీస్తు యొక్క నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ముందుగా మూలవాక్యం చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 2వ వచనం. మార్కు సువార్త చదివి సహాయం చేయగలుగుతారా?
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును. దాని మీద ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చుండలేదు. దానిని విప్పి తోలుకొని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మును అడిగిన యెడల, అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి.
ఆమేన్. చాలా హల్లెలూయా. ముందుగా మన మూలవాక్యం ఏంటంటే, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే శిష్యులకు ఆనాడు యేసుప్రభుల వారు ఆ గాడిదను విప్పుకొని రమ్మని చెప్పి చెప్తున్నారు. అయితే ఈనాడు సువార్త నిమిత్తము ఆ గ్రామములకు మనం వెళ్ళవలసి ఉంది. హల్లెలూయా. అదే మార్కు సువార్తలో 16వ అధ్యాయం 15వ వచనంలో ఏముందంటే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. హల్లెలూయా, హల్లెలూయా. ముందుగా మనము గ్రామంలోకి వెళ్ళాలి. అర్థమవుతుందా? ఎందు నిమిత్తం అంటే సువార్త నిమిత్తము మన గ్రామంలోకి వెళ్ళాలి. అక్కడ కట్టబడిన గాడిద పిల్లలు, గాడిదలు ఎన్నో ఉన్నాయి.
దురాత్మ చేత పట్టి ఉన్నవాడు కట్టబడినవి వాటిని విప్పడానికి క్రీస్తు ప్రభుల వారు మనల్ని పంపించాలని ఉన్నారు. హల్లెలూయా. అలా మనం పంపబడాలంటే ముందుగా మనము ఆయనలో కట్టబడాలి. హల్లెలూయా. ఆయనతో మనం కట్టబడితేనే ముందుగా తర్వాత మనము అక్కడికి వెళ్ళగలుగుతాం. ఆయనతో మనం అంటుకట్టకపోతే, ఇప్పుడు ప్రభు వెళ్ళి అక్కడ అది ఉంది, గొర్రె పిల్ల ఉంది, ఆ గాడిద ఉంది, ఆ గాడిదను విప్పిరండి, అది కట్టబడింది, అది కావాలని ప్రభుకు కావాలి, అక్కడ ఎవరు అడుగుతారని చెప్తారు కదా. అట్లా ప్రభు ముందుగా అక్కడ చూడలేదు, ఇక్కడ నించొని ఉండే అక్కడ ఏం జరుగుతుందో ప్రభు చెప్తున్నారు. హల్లెలూయా. ఆయనతో అంటగట్టబడితే మనం అలా చెప్పగలుగుతాం అన్నమాట. హల్లెలూయా. అలా చెప్పగలే సామర్థ్యానికి మనం ఎప్పుడు వస్తామంటే ముందుగా ఎక్కువ కాలము, ఎక్కువసేపు, ఎక్కువ సమయము ఆయనతో గడిపినప్పుడే ఆ సమయానికి మనం వచ్చగలుగుతాం. హల్లెలూయా. మనకు వచ్చే దర్శనాలు అయితేనేమి, కలలు అయితేనేమి, స్వప్నాలు అయితేనేమి, వాటి నిర్ణయము అంటే తర్వాత ఏం సంభవిస్తుందో జరిగింది కాకుండా జరగబోయేది మనకు దేవుడు తెలియపరుస్తాడనమాట. హల్లెలూయా. అక్కడ ఆ గాడిద పిల్ల కట్టబడిందని ప్రభుకు ముందే తెలుసు. అలా మనకు తెలియపరచాలంటే ప్రభుతో మనం అంటకట్టబడాలి. హల్లెలూయా. అలాగున ప్రభుతో మనం అంటకట్టబడినప్పుడే దర్శనముల ద్వారా కానీ, వాక్యము ద్వారా కానీ, ప్రతి మాట ఆయన మనకి ఏది చెప్పాలన్నాడో ఆ మాటను మనకు తెలియపరుస్తారు. అప్పుడు ఆయనతో నువ్వు అంటగట్టబడినప్పుడే నిన్ను సువార్త కోసము పంపుతాడు ప్రభు. ఆయనతో నువ్వు అంటు కట్టపడకుండా, ఇప్పుడు మనం జారుమూడు అంటాం కదా, ఇట్లా లాగితే వచ్చేస్తుంది. అట్లా చిన్నగా నెమ్మదిగా అంటగట్టబడితే అది కనెక్షన్ గట్టిగా లేకపోతే జారిపోతాం, పడిపోతాం. అట్లా కనెక్షన్ కరెక్ట్గా లేకపోతే పడిపోతాం. కనెక్షన్ కరెక్ట్గా ఉందంటే వెలిగించబడతాం, సర్వలోకానికి వెళ్ళగలుగుతాం. యేసుతో అంటగట్టబడినప్పుడు మాత్రమే మనము వెలిగించబడతాం. హల్లెలూయా. అయితే ముందున్న గ్రామాల కోసం మనం ప్రార్థన చేయాలి. అంటే మన మన ప్రజెంట్ మన జనాల్లో చూసుకుంటే మన స్నేహితుడే అవ్వచ్చు, మన ఫ్రెండే అవ్వచ్చు, మన బంధువే అవ్వచ్చు, మన చుట్టరికమే అవ్వచ్చు, మన దగ్గర రక్త సంబంధి అవ్వచ్చు, ఎవరైనా సరే వారి కోసం ప్రార్థన చేయాలి మనం. వారు అంటే ఆ గ్రామము అంటే ఒక గ్రామం అనుకోవాలి అతన్నే, లేదా అతనే మనకు ఒక పాయింట్ ఆఫ్ గా చేసుకొని అతని కోసం ప్రార్థన చేయని మొదలు పెట్టాలన్నమాట. హల్లెలూయా. ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో, మొదటి అడుగు వేస్తామో, అప్పుడే ప్రభు మనల్ని కూడా వాడుకుంటాడు. మొదటి అడుగు వేయకపోతే ఇక్కడే ఆగిపోయామంటే ప్రభు వాడుకోవడం కూడా వాడు ఆపేస్తాడనమాట. అయితే శిష్యులను ఆనాడు చెప్పి పంపించినట్లుగానే ఆయన తైలం ఇచ్చి పంపించాడు ఒక చోట.
తైలం ఇచ్చి పంపించాడు. అలాగనే మనల్ని కూడా, ఇక్కడ ఉన్న సంఘ బిడ్డల్ని కూడా ఆయన నడిపించాలని, ఎదుటున్న గ్రామాలకు పంపించాలని, తన శిష్యులను ఎలాగున వాడుకొని పంపించాడో అలాగున వాడుకోవాలని కూడా ఆయన నిర్ణయించుకున్నాడు. హల్లెలూయా. వాడుకోవాలని ఆయన మన పట్ల ఏదో ప్రణాళిక ఉంది కాబట్టి ఇక్కడ ఉంచాడు. హల్లెలూయా. అట్లా ప్రణాళిక కలిగి ఉండాలంటే ముందుగా మనము గ్రామాల కోసం ప్రార్థన చేయాలి. మొదటి పాయింట్ ఏంటంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుతో అంటగట్టబడాలి. తర్వాత గ్రామాల కోసం ప్రార్థన చేయాలి. ఆ గ్రామాల కోసం ప్రార్థన చేసిన తర్వాతనే ప్రభు సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త చెప్పడానికి మనల్ని పంపిస్తాడు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. యా, కొద్ది అవకాశం ఇచ్చిన దేవునికి, దైవజనులకు నా వందనాలు.